హలో అండి, బాగున్నారా? ఈరోజు సెకండ్ సాటర్డే, పిల్లోళ్ళకి సెలవు. అందుకని చెప్పేసి అని పిల్లోళ్ళకి ఇష్టమైంది గోరుచిక్కుడుకాయల పప్పు అండి. అదే మా సైడ్ మట్టికాయలు అంటారు, గోరుచిక్కుడుకాయలు అంటారు. చూడండి, వంట స్టార్ట్ చేస్తున్నామండి. ఈ విధంగా తాలింపు వేసేస్తానండి. తాలింపు వేసేసి బాగా వేపేసి మట్టికాయలు పచ్చిమిరపకాయలు అన్నీ కూడా ఎర్రగా వేపేసిన తర్వాతనే అన్నంలోకి వడలు కూడా చేసేసినానండి. వడలు పొద్దున్నే చేసేసినాను, ఎందుకంటే పిల్లోళ్ళకు సెకండ్ సాటర్డే హాలిడే కదా, అందుకని చెప్పేసి అని పొద్దున్నే వడలు దోశ చేసేసినాను, పిల్లోళ్ళు తినేసినారు. ఈ మధ్యాహ్నాలకండి ఆయిల్ వేసేసినామండి. దాంట్లోకి జీలకర్ర జీలకర్ర వేసుకున్నాక పచ్చిమిరపకాయలు, ఆ తర్వాత కరివేపాకు, ఇది బాగా కలిపేసుకున్నాము. ఈ విధంగా బాగా మిరపకాయలు బాగా వేపేసుకోవాలండి ఎర్రగా వచ్చే వరకు. ఆ వేపేలోపు టమాటాలు కట్ చేసుకున్నాము. చూడండి, పచ్చిమిరపకాయలు బాగా ఈ విధంగా వేగిపోవాలండి. వేగిపోయిన తర్వాత అందులో మనము ఆనియన్స్ ఆనియన్స్ వేసేస్తున్నాము. ఆనియన్స్ కూడా బాగా ఎర్రగా వేగాలండి. మనం ఎంత బాగా వేపితే కూర కూడా అంత టేస్ట్ ఉంటుంది. ఆనియన్స్ కూడా వేగిపోయినాయండి. ఇప్పుడు ఇందులోకి మనము బాగా కడిగి పెట్టుకున్న గోరుచిక్కుడు వేద్దాము. మట్టికాయలు బాగా వేగిపోయినాయండి, నూనెలో బాగా వేయించేసినాము. చూడండి, ఈ విధంగా బాగా వేయించిన తర్వాత ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న టమాటకాయలు అందులో వేసేద్దాం. అవి వేసేసినాక బాగా కలిపేద్దాము.
అదేవిధంగా చింతపండు అండి, చింతపండు ఇది కూడా బాగా నీళ్ళల్లో వేసేసి నీట్గా కడిగి మళ్ళీ వేసుకోవాలండి. అయినా మేము నేచురల్గా మా చెట్లతో పండిన చింతపండేనండి, కొనిండేది కూడా కాదు. అయినా మనం ఒకసారి కడిగి వేసుకుంటే బాగా నీట్గా ఉంటుంది. పద్ధతి కూడా మంచిదండి కడిగి వేసుకుంటే. పసుపు అండి. టమాటాలు బాగా మగ్గినాక పసుపు వేసినాక బాగా కలబెడతాం కదా, టమాటాలు బాగా మగ్గిన తర్వాత ఇందులో మనకు కావాల్సినన్ని వాటర్ వేసేసుకున్నాము. వాటర్ కూడా వేసినామండి. అందులోకి సరిపోయేంత ఉప్పు, టేస్ట్కి సరిపోయేంత రాళ్ళుప్పు. మీ దగ్గర ఏ ఉప్పు ఉంటే ఆ ఉప్పు వేసుకోవచ్చు, కానీ రాళ్ళుప్పు ఇట్లా పప్పుకు వాటికి వాడితే కనుక బాగా టేస్ట్ బాగుంటుంది. అంతేనండి. బాగా ఉడకనిచ్చి తర్వాత రుద్దేసుకోవటమే. అయిపోయిందండి. మట్టికాయలు బాగా ఉడికిపోయినాయి చూడండి, నీట్గా ఈ విధంగా ఉడకాలండి. ఒకటిన్నర గ్లాస్ నీళ్ళు పోసిన అవన్నీ ఇమిరిపోయిన నూనెలో బాగా వేపేసుకున్న తర్వాత వాటర్ పోసేసి చింతపండు టమాటాలు అన్నీ ఈ విధంగా బాగా ఉడకబెట్టినామనుకోండి చాలా టేస్ట్గా ఉంటుంది. చిన్న మంట మీద ఉడకబెట్టినానండి ఇప్పుడు దాకా. ఇంక నీళ్ళు వంచేసి పప్పు రుద్దినట్టు రుద్దేసుకోవటమే. నీళ్ళు వంచేసినానండి. కొన్ని మట్టికాయలు మనం ఈ విధంగా తీసుకోవాలండి, ఎందుకంటే పప్పు అంతా రుద్దేస్తాం కదా, లాస్ట్లో ఈ కాయలు వేసుకుంటే కనుక బాగుంటుంది. అయిపోయిందండి, మెత్తగా రుద్దేసినాను. ఇంకా ఇక్కడ తీసి పెట్టినాం కదా చారు, అది తీసేసి మనము ఇట్లా వేసేద్దాము. చిక్కగానే ఉందండి చారు కూడా, ఎందుకంటే చారు చిక్కగా ఉండింది అనుకోండి పప్పు కూడా బాగా గట్టిగా బాగా ముద్దగా వస్తుంది. అయిపోయిందండి, రెడీ. మళ్ళీ తాలింపు పెట్టరంటే తాలింపు నేను స్టార్టింగ్లోనే పెట్టేసిన కాబట్టి మళ్ళీ తాలింపు పెట్టనండి. పొయ్యి మీద చేస్తారు కదా ఎప్పుడు, ఎందుకు చేయలేదంటే నేను పొయ్యి మీద కట్టెలు కొంచెం తడిసినాయండి వర్షం వచ్చి, అందుకని పొయ్యి మీద చేయలేదు. నీళ్ళు అవన్నీ పొయ్యి మీదనే కాగబెట్టుకుంటామండి మేము. చూడండి గట్టిగా ఎంత బాగుంది పప్పు. ఇంకా తినేయటమండి. అన్నం కూడా రెడీ అయిపోయింది, వేడి వేడి అన్నం కూడా రెడీ అయిపోయిందండి. ఓకేనండి, రెడీ. వేడి వేడి మట్టికాయల పప్పు, వడలు, అన్నం.